ఎక్కువగా గోరువెచ్చని నీరు తాగితే కడుపు పొర దెబ్బతింటుందా? రోజంతా పదే పదే చాలా వేడిగా లేదా చాలా గోరువెచ్చని నీరు తాగడం వల్ల కడుపు పొరపై ప్రభావం చూపుతుంది. నిరంతరం వేడి ఉష్ణోగ్రతలు కడుపులోకి ఆమ్ల సమతుల్యతను మారుస్తాయి. దీనివల్ల ఆమ్లత్వం, గుండెల్లో మంట లేదా అజీర్ణం వస్తుంది. అదనంగా, చాలా వేడి నీరు ఆహారాన్ని వేగంగా జీర్ణం చేసుకునే ప్రయత్నంలో కడుపు సహజ జీర్ణ ప్రక్రియను ముంచెత్తుతుంది. ఇది సున్నితమైన కడుపు ఉన్నవారికి సమస్యలను పెంచుతుంది. కొన్ని సందర్భాల్లో శరీరం వేడి నీటిని మరింత త్వరగా విసర్జించడం వలన ఇది నిర్జలీకరణానికి కూడా దారితీస్తుంది. అందువల్ల గోరువెచ్చని నీరు తాగడం మంచిది, కానీ చాలా తరచుగా పెద్ద పరిమాణంలో తాగడం కడుపుకు హానికరం.